కరెంటు బిల్లు ఒకటి, బియ్యం ఒకటి, పసుపు కిరాయిలు ఒకటి, ఇక పింఛను ఒప్పుకుండు కాబట్టి ఒక పింఛను కూడా చేస్తా అంటుండు.
ఉమ్. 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 రుణమాఫీ అయిందా ఎవరికన్నా మీ ఊళ్ళో? రుణమాఫీ ఆ.
ఆ రోజు కొంతమందికి అయ్యింది, కొంతమంది నాకంటే భూమి లేదు, ఏం లేదు, నేను గీత కార్మికునే.
ఆ, ఉన్నోళ్ళకి అయింది. ఉమ్.
నేను గీత కార్మికునే, నేను ఇక నాకు భూమి ఏం లేదు.
ఉమ్, ఉమ్. ఉమ్.
నేను ఇక మన తాళ్ళెక్కి ఇరిగి బతికుతూ నేను గౌడ సంఘం అట్లయినా 10 ఏళ్ళు చేసిన గౌడ సంఘం నేను అధ్యక్షునిగా, మళ్ళీ ఇప్పుడు మండల అధ్యక్షుని అయిన కదా.
ఉమ్. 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 మొత్తానికి అదే కాంగ్రెస్ ప్రభుత్వంతో మీరంతా సంతోషంగా ఉన్నారు.
సంతోషంగా ఉంటుంది ఇప్పుడు ఇప్పటి వరకు అయితే, ఇప్పటి వరకే సంతోషంగానే ఉంటున్నాం మేము.
ఉమ్. ఉమ్. ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరు భువనగిరికి?
మా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మంచి పనులు చేస్తుండ.
ఆ.
ఆయన అమాయకుడు, ఆయన కూడా పైలశేఖర్ రెడ్డి ఎంతో ఆయన కూడా అంతే, ఆయన కూడా మంచి మనిషి.
ఆ. ఆ. ఇప్పుడు అనిల్ కుమార్ రెడ్డి మీకు అందుబాటులో ఉందా?
అందుబాటులో అంటే వస్తాడు.
అంటే వస్తారా?
మా గుడికి కూడా కాడమే గుడికి ఎంబడే కాంటి చేయించిండు.
ఆ.
అడిగితే ఏది కరెంట్ స్తంభాలు ఎంబడే పోయి అడిగినాం, పండుగ దగ్గర పెట్టుకున్నాం.
ఏం ఇప్పించిండు? ఆ, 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 ఆ,
సార్ మాకు ఇది కావాలంటే ఎంబడే రన్నింగ్ చేయించిండు.
ఆ.
అదొక సాయం మాకు చేసిండు.
చేసిండు. ఉమ్.
పైలశేఖర్ రెడ్డి ఎంతో ఆయన కూడా అంతే, ఈయన కూడా చాలా మంచి మనిషి, ఆయన కూడా అమాయకుడు.
ఆ. ఉమ్. ఉమ్.
మన వాళ్ళు మాట్లాడినప్పుడు మాట్లాడా అనడు, సార్ అంటే పెట్టి దగ్గర తీసుకుంటాడు.
ఉమ్. పోయినప్పుడైనా ఎమ్మెల్యే గారికి పోయినావా?
పోయినా 3 5 సార్లు పోయినా, 5 సార్లు పోయినా కలుస్తాడు, మాట్లాడతాడు, దగ్గర తీసుకుంటాడు, ఏం పేరు అని అడుగుతాడు, అన్ని అడుగుతాడు, మంచిగా మాట్లాడు.
కలుస్తున్నా మంచిగా? ఆ.
గౌడ సంఘం అంటే ఆయన చాలా పట్టిపర మంచిగా చేస్తాడు, ఆయన మీకు అన్ని ఇప్పిస్తా అంటాడు.
Okay okay.